విపక్ష ఇండియా కూటమి రాష్ట్రాల వారీగా సీట్ల సర్దుబాటు చేసుకుంటూ వస్తుంది. ఇండియా కూటమిలో ప్రధాన పార్టీగా ఉన్న కాంగ్రెస్ తన మిత్ర పక్షాలతో వివిధ రాష్ట్రాలలో సీట్ల పంపకంపై చర్చలు జరుపుతుంది. ఏపీలో రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల సీపీఐ, సీపీఎం అగ్రనేతలతో సమావేశమయ్యారు. సీపీఐ నుంచి రామకృష్ణ, జల్లి విల్సన్, అక్కినేని వనజ, నాగేశ్వరరావు, సీపీఎం నుంచి శ్రీనివాసరావు, వెంకటేశ్వరరావు, గఫూర్లు హాజరయ్యారు. ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలలో పోటీ చేస్తామని షర్మిల ఇప్పటికే ప్రకటించారు. అయితే ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్షాలను కూడా దృష్టిలో ఉంచుకొని మిత్రపక్షాలకు సీట్ల కేటాయింపుపై చర్చించారు. దీనిపై షర్మిల ట్వీట్ చేశారు. ఆంధ్ర రాష్ట్ర హక్కుల కోసం పోరాడే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ఈ ప్రయాణంలో భాగంగా వామపక్షాలతో పొత్తు, ఉమ్మడి పోరాటం సాగించే అంశాలపై చర్చ జరిగిందని, కలిసికట్టుగా పోరాటాలు చేస్తే ఏదైనా సాధ్యమన్నారు. ఉమ్మడి కార్యాచరణ, సీట్ల సర్దుబాటుపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని, రాష్ట్రంలోని అధికార ప్రతిపక్షాలు బీజేపీకి బానిసలుగా మారి హక్కులను కాలరాస్తున్నాయని ఆమె ఆరోపించారు.
బీజేపీతో రాష్ట్రం కోసం పొత్తు పెట్టుకుంటున్నాం, ఎన్డీఏలో చేస్తున్నాం అని చెబుతున్నారు. ఏ బీజేపీ అయితే రాష్ట్రానికి ద్రోహం చేసిందో ప్రజలందరూ తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత నాసిరకంగా బీజేపీ లేదు. ఇక్కడ ఒక్క శాతం ఓట్లు కూడా లేవు వాళ్ళకి. అసలు ప్రజలు పూర్తిగా తిరస్కరించి చెత్తబుట్టలు వేశారు కాంగ్రెస్ని, అలా సారీ బీజేపీని, క్షమించండి, బీజేపీని చెత్తబుట్టలు వేసేసారు. అలాంటి బీజేపీతో కలిసి రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము ఎన్డీఏలో చేస్తున్నామని చెప్పారంటే చంద్రబాబు నాయుడు గారు అంటున్నారంటే అది సిగ్గుచేటైనటువంటి విషయం. అలాంటి బీజేపీతో ఎందుకు కలుస్తున్నారో చంద్రబాబు నాయుడు గారు వివరణ ఇవ్వాలి, సంజాయిషి ఇవ్వాలి ఈ రాష్ట్ర ప్రజలకి, బోన్లో నిలబడి సంజాయిషి ఇవ్వాలి. రెండు వేల పంతొమ్మిదిలో ఆయనే దేశం అంతా తిరిగి చీకొట్టాడు బీజేపీని. అలాంటి వాళ్ళు ఈరోజు ఎట్లా
ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన విభజన హక్కుల్లో ఏ ఒక్కటి కూడా మనము ఇంతవరకు పొందుకోలేకపోయాం. దానికి కారణం, ముఖ్య కారణం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఆ రోజున ఐదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ అన్న వాగ్దానం ఇస్తే దాన్ని బీజేపీ పార్టీ ఐదు సంవత్సరాలు సరిపోవు.